రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కోటికేశ్వరంలో ఒక ప్రత్యేకమైన చలవరాళ్ళ రచ్చబండ అంటారు ఈ ప్రాంతం అంతా కూడా. ఈ ప్రాంతానికి ఒక పేరుంది, ఎందుకంటే అనేక సినిమా షూటింగ్లు ఇక్కడ నిర్వహించారు. ఈ చలవరాళ్ళ మీదే చాలా షూటింగ్ జరిగాయి. జరిగిన ప్రతి సినిమా కూడా హిట్ అయింది. ఇక్కడ అంతా కూడా congress అభ్యర్థిగా ఇక్కడ అసెంబ్లీలో పోటీ చేస్తున్న శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు, ఎట్లా ఉంది గ్యాదరింగ్? చాలా పెద్ద ఎత్తున ప్రత్యర్థులు కూడా మీ మీద విమర్శలకు దిగారంటే చాలా బలం చూపిస్తున్నట్లు లెక్క. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మరి బలం ఉందని నమ్మబట్టే వాళ్ళు మా చుట్టూ మా వెనకాల కుట్రలు కుతంత్రాలు చేసే స్థాయిలో వాళ్ళు దిగజారండి. మరి ఆ బలం లేకపోతే మా జోలికి వాళ్ళు రావాల్సిన పరిస్థితి ఉండదు కదండి. బలం ఉంది కాబట్టి రకరకాల మాటలు రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నారు.
సో మీ ఏరియాలో ఇక్కడ లోకల్గా చాలా గ్రిప్ ఉంది మీకు. చాలా షార్ట్ టైంలో మీకు టికెట్ అనౌన్స్ చేసినప్పటికీ ప్రచారంలో వినూత్న స్థాయిలో అభ్యర్థిని నేరుగా, ఓటర్ని నేరుగా కలిసే కార్యక్రమం తీసుకున్నారు. పగలు రాత్రి పనిచేస్తున్నారు. ఎట్లా వస్తుంది రెస్పాన్స్ పబ్లిక్ నుంచి?
అంటే పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుందండి. నేను నా వరకు నేను కష్టపడుతున్నాను. అలాగే టీమ్ ఎఫర్ట్ అంటే మాకు స్టార్టింగ్లో డే వన్లో తక్కువ మంది congress కార్యకర్తలు నాయకులు ఉన్నా కానీ ఆ నాయకులు అలా బలోపేతం చేసుకుంటే ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా కానీ మాకు విశేష ఆదరణ లభించే స్థాయికి మేము ఈరోజు వచ్చామంటే మాకున్న టీము స్టార్టింగ్ నుంచి ఉన్న కార్యకర్తలు అందరి కృషి దీంట్లో భాగమండి.
పెదబాబు గారు, మెయిన్ ఇక్కడ మీరు కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ చలవరాలకి మీకు ఉన్న అనుబంధం ఏంటి? ఈ కాన్సెప్ట్ ఏంటి?
అంటే ఈ చలవరాళ్ళకి మాకు ఉన్న సంబంధం అంటే మా తాతలు మా ముత్తాతల టైం నుంచి అందరూ ఏదన్నా మంచి చెడ్డ 10 మందికి చెప్పాలంటే ఈ రాళ్ళ మీద కూర్చునే చెప్పేవారు. అలాగే చాలా సినిమాలు జరిగినాయి. ఇదే కొన్ని సినిమాల్లో రజనీకాంత్ గారు కూడా ఈ రాళ్ళ మీద కూర్చుని తీర్పు చెప్పిన సినిమాలు ఉన్నాయి. నేను ఎస్పెషల్లీ ఇక్కడ పెట్టడం కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి ఇష్టమైన కార్యక్రమం రచ్చబండ కాబట్టి నా మొదటి ప్రెస్ మీట్ ఒక మంచి కార్యక్రమం ఈ రచ్చబండల మీద పెట్టి ఆయనకి అంకితం ఇద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను ఇక్కడ తలపెట్టాను సార్. ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్ అంతా కూడా ఈ రచ్చబండ కార్యక్రమం కూడా ఆయనకి అంకితం సార్.
ఇప్పుడు మీకు ప్రధానంగా ఒక బ్రాండ్ అయిన గిడుగు రుద్రరాజు గారు పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడ అధిష్టానం నిర్ణయించింది. ఏ విధమైన మీకు ప్రోత్సాహం కానీ లేకపోతే ఆయన వచ్చిన తర్వాత జరుగుతున్న పరిస్థితి, పార్టీలో వచ్చిన మార్పులు ఏమేమి ఉన్నాయని గమనిస్తారు?
అంటే వ్యక్తిగతంగా ఆయన ఏంటంటే అండి, మనం ఒక వ్యవసాయదారుడిగా చెప్పుకోవాలనుకుంటే మనం నాటిన మొక్క ఒరిజినల్ అలాగే పెరిగిపోతే అదొక మొక్క. అవసరం కోసం లేదంటే ఇంకో కొత్త రకం కోసం మనం అంటుకట్టే విధానంలోకి వెళ్తే వేరు. ఈయన ఒరిజినల్ మొక్క అదే మొక్క నుంచి ఆ చెట్టు వరకు కూడా ఒకటే బ్రీడ్ మీద అలా కంటిన్యూ అయిన మనిషి గిడుగు రుద్రరాజు గారు. ఈయన కొంతమందిలాగా పరిస్థితులను బట్టి కాపుదలను బట్టి అంట్లు కడతారు చూడండి, అలాంటి ఆలోచన లేని మనిషి ఈయన. So real tree, original tree. ఆ చెట్టు నీడ కింద మేము కలిసి పనిచేయడం అనేది మాకు ఎప్పుడో పూర్వజన్మలో అదృష్టం ఉంటే అలాంటి వ్యక్తి మాకు ఎంపీగా మా దగ్గరికి వస్తాడండి.
పెదబాబు గారు, ఇప్పుడు కోరుకొండ, సీతానగరం, రాజానగరం మూడు మండలాల్లో ఏది congress బలంగా ఉందనిపిస్తుంది? ఏ మండలాల్లో మీరు మూడు మండలాలు తిరిగారు కదా?
congress బలంగా అంటే ప్రతి మండలంలోనే congress బలంగానే ఉంది సార్. ప్రతి మండలంలోనూ మా షెడ్యూల్ ఏంటంటే ఈరోజు కోరుకొండ మండలం, రేపు రాజానగరం, ఎల్లుండి సీతానగరం, అలాగే షఫల్ చేసుకుంటా మా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మేము వాస్తవంగా అయితే రోజు 5-6 గంటలు పనిచేస్తే సరిపోతాం అనుకున్నాం, కానీ మేము 20 గంటలు పనిచేసినా మా టీంలో 2 షెడ్యూల్ పెట్టుకున్నా మాకు వచ్చే ఆదరణకి మాకు సమయం సరిపోవట్లేదండి. అది సార్.
సో బాగానే ఉంది. అంటే ఇప్పుడు పాత మూమెంట్ అయితే తీసుకొచ్చారు. అంటే congress పట్ల గతంలో చాలా బలమైన నమ్మకం ఉండేది, బలమైన ఇది ఉండేది. అవి విభజన తర్వాత క్రమంగా 10 ఏళ్ల పాటు దూరం కావాల్సిన పరిస్థితి. ఇప్పుడు మార్పు ఏమైనా కనిపిస్తుంది?
విభజన తర్వాత విభజనలో పాపం ఎవరిదే పుణ్యం ఎవరిదే అని చెప్పే పరిస్థితులు లేక ఈరోజు congress పార్టీ ఈ పరిస్థితిలో ఉంది కదండి. అది మేము చెప్పే స్థాయిలో ఆ రోజే ఉంటే విభజన పాత్రల్లో అక్కడ సుష్మా స్వరాజ్ గారు కానీ, ఇక్కడ మిగిలిన పార్టీలు కానీ, ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ మద్దతు తెలపని పార్టీ ఏదీ లేదు సార్. దీంట్లో అందరి పాత్ర ఉంది. ఆ నెపం పాపం congress పార్టీ మీద గెంటారు కాబట్టి ఆ పాపాన్ని congress పార్టీ భుజాల మీద ఇప్పటిదాకా మోస్తా వచ్చింది. ఆ నిజాన్ని ప్రజలు గ్రహించారు. గ్రహించిన తర్వాత ఈరోజు మిగిలిన పార్టీలని పక్కన పెట్టే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. అది ఒక రోజు ముందవచ్చు, ఒక రోజు వెనకవచ్చు. ప్రజలైతే congress పార్టీ చేసింది ఒక మంచి పని, ఒక కుటుంబాన్ని సామరస్యంగా చక్కబెట్టింది అనే ఆలోచన ప్రజలకు అర్థమైంది. రేపు పొద్దున్న ఏమాత్రం అవకాశం ఉన్నా ఈసారి అవ్వచ్చు, ఒక రోజు లేట్ అవ్వచ్చు, ప్రజలైతే గ్రహించారు సార్.
మార్పు మొదలైందంటారు?
మార్పు మొదలవుతాం కదా, మార్పు సగం ప్రయాణం జరిగిపోయింది సార్.
Thank you, thank you very much. ఇది congress రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ముండ్రు వెంకట శ్రీనివాస్ పెదబాబు గారు చెప్తున్న మాట. ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వచ్చింది. 10 ఏళ్ళ నుంచి చూశారు అటు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కానీ అటు తర్వాత వైసీపీ ప్రభుత్వం, ఈ రెండు చేసినవి, చేయబోతున్నవి, చేస్తున్నవి అన్నీ కూడా చూశారు. congress పట్ల ఎప్పుడూ ఆదరణ ఉంది, చెప్పుకునేవారు సరిగ్గా లేక విభజన సమయంలో వెనకబడ్డాం. అయితే ఒక రోజు అటు ఇటు కావచ్చు కానీ మళ్ళీ మా స్థానాన్ని మేము అందిపుచ్చుకుంటాం అంటున్నారు. ఆల్ the best Pedababu గారు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.